నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th August 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నాం. क्या फोन आया तेरे का भी?
अभी मैंने मतलब कि इंस्टाग्राम ऐसे ही सडनली चला रहा था, तो फिर एक मेरे को किसी का
आवाज आवाज थोड़ा ज्यादा।
सडनली अभी इंस्टाग्राम चला रहा था मैं, तो मेरे को एक किसी बंदे की आईडी मिली कि हाँ सबसे सस्ते फ़ोन i phone मिल रहे हैं यहाँ पर। मुंबई मुंबई का था शायद कोई बंदा, वो कह रहा है कि 200 रुपये पे करो, फिर उसके बाद जा कर के मैं आपकी कैश ऑन डिलीवरी करवा दूँगा आपके होम पे। तो आप एड्रेस वगैरह जो भी मांगना था उसे भी आप अपना एड्रेस वगैरह दे दो।
फोन का रेट क्या बोल रहा था? पैसे कैसे पे करने के लिए बोला?
स्कैनर देगा वो, फिर उसके बाद उस पर 200 रुपये पे करने पड़ेंगे।
एक फोन का 200?
एक नहीं, मतलब कि दो फ़ोन के कह रहा है 200 रुपये, वैसे वन फ़ोन के 100 रुपीज़।
अच्छा, ऐसा मिलता है फोन? 100 रुपीज में i phone मिलता है?
ऐसा तो कभी नहीं सुना है, इसीलिए प्रॉपर फेक ही लग रहा है मेरे को भी।
तो भरोसा कर रहे हैं उसके ऊपर?
भरोसा नहीं, क्योंकि देखो आज के टाइम पे भरोसे लायक कोई है ही नहीं यहाँ पर।
हाँ, फिर तो उसको दिमाग में से निकाल दे पहले, ठीक है?
वो तो
i phone लेना है तो इधर डायरेक्ट जाके दुकान में ले ले, ऑनलाइन में देख के i phone मत लेना, फिर ये 200 भी चले जाएंगे। डेली तेरे कितना कमाई मिलता?
यही अपना 150 200 ही होता है।
एक दिन का 200 उसको दे दिया तो कल का क्या खाएगा पागल?
सही बात है आपकी भी।
हाँ, फिर అయితే మ్యాటర్ ఏంటంటే ఈ తమ్ముడు ఇన్స్టాగ్రామ్ నడిపిస్తాడు, ఆయనకు ఉంది ఇన్స్టాగ్రామ్ ఐడి. ఎవడో ముంబై వాడు ఐఫోన్లు పెట్టిండు తక్కువ రేట్ అని, మనోడానికి చాటింగ్ చేస్తే వాడు మెసేజ్ పెట్టిండు, హోమ్ డెలివరీ పైసలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫోన్ మీ ఇంటికి వచ్చినాక మేము డబ్బులు తీసుకుంటాం అంటే సరే అని అడ్రస్ పెట్టిండు మనోడు. నాకు చూపెట్టిండు ఇవాళ దాకా. అడ్రస్ పెడితే వాడు ఒక స్కానర్ పంపించిండు, నీకు ఒక ఫోన్ కావాలంటే 200 కొట్టు, రెండు ఫోన్లు కావాలంటే 400 కొట్టు, రెండు ఫోన్లు ఇంటికి పంపిస్తా, నువ్వు ఏ ఫోన్ అడిగినావు, कौन सा फोन पूछा तू i phone में कौन सा वेरिएंट?
13 13 13 Pro।
13 Pro Max, only Pro, 13 Pro అడిగిండు మనోడు. ఆ 200 పంపు, నేను నీకు స్కానర్కు 400 పంపిస్తే నేను నీకు నీ అడ్రస్ రాసి నేను ఫోన్లు నీకు కొరియర్ చేస్తాను. ఇది స్టార్టింగ్ గాలం వేయడానికి ముందు ఎర్రగుచ్చి నీళ్ళలో వేసే ప్రాసెస్. గాలం వేయడానికి ముందు తక్కువ బడ్జెట్ అడగాలి, 200 100 అడిగితే అవతలోడు 100 200 పెద్ద ముచ్చిట్ పాపం పని చేసుకొని కార్లు రోజు. सुबह कितने बजे आता तू?
मैं 9 बजे।
9 बजे से रात में 9 12 घंटा काम करता, तो 12 घंटा काम करे तो तेरे को 150 से 200 मिलते हैं।
8। हाँ
अगर कौन डीलर गाड़ी लिया तो 100 200 वो मिलेगा, नहीं तो नहीं। गाड़ी पूरा साफ करता है, चाय बनाता है, रूम साफ करता है, सब करता है इधर।
हाँ।
ఇంత పని చేస్తే వీనికి రోజుకు 150 నుంచి 200 వస్తాయి. ఈ పని అంతా చేసిన పిల్లగాడు ఇన్స్టాగ్రామ్లో వచ్చిన ఒక రీల్కు అట్రాక్ట్ అయ్యి ఆయనతోటి చాటింగ్ చేస్తుండు. నేను ఇప్పుడు వచ్చి చూసి అడిగిన, ఇదంతా ఫేక్ రా నాయన, నమ్మకు. గాలం వేయడానికి ముందు 100 200 అడుగుతారు. గాలం వేసిన తర్వాత నీ 200 పోయినాక భయ్యా ఆప్ ఆదా పేమెంట్ కర్ దో, ఆదా పేమెంట్ కే బాద్ my phone ఆప్కు. మళ్ళీ తర్వాత ఆదా పేమెంట్ చేసినాక మళ్ళీ పూరా పేమెంట్ కరే तो ఫోన్ दे तुम बोल रहा, దుకాణం వాళ్ళ నై దే తుమ్ బోల్ రहा అంటారు. పూరా పేమెంట్ అయిపోయినాక ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇట్లా చాలా మోసాలు జరుగుతాయి. ఎందుకంటే ఇది యంగ్ ఏజ్ పోరడు. तेरा उम्र कितना है?
17।
17. क्या नाम है तेरा?
रेहान।
రెహాన్. రెహాన్, తమ్ముని పేరు రెహాన్. రెహాన్ ఖాన్.
नहीं, रेहान रजा।
రెహాన్ రజాక్ అట తమ్ముడు. ఈడ పని కిత్తే దిన్ హువా ఇధర్ ఆకే?
इधर अभी मेरे को हुआ है 10 दिन।
10 రోజులు అవుతుంది పాపం. ఇలా కొత్తగా జాయిన్ అయింది. మొన్నటిదాకా వేరే పిల్లాడు ఉన్నారు, వెళ్ళిపోయింది. ఫోన్ చూసే షోక్ అందరికీ ఉంటుంది. ఫోన్లు చూడుర్రి, కానీ ఫోన్లలో వచ్చినాయి ఎంక్వైరీ చేసి పైసలు కొట్టుర్రి. నాకైనా పర్లేదు, నేను ఆన్లైన్లో కార్లు అమ్ముతా ఉన్నా, నన్ను కూడా నమ్మకుర్రి. నేనేం పెద్ద రాముని అని చెప్తలేను. కాకపోతే ఏంటంటే ఈ దందల మోసం చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఆన్లైన్లో 200లకే నీకు ఫస్ట్ టోకెన్ అమౌంట్ ఇవ్వగానే నేను బండి, ఇవన్నీ ఉట్టి ముచ్చట్లే. ఉట్టిగా చిన్నపిల్లలు, ఇప్పుడున్న కాలేజ్ స్టూడెంట్స్, ఐఫోన్ పీస బాగుంటుంది అందరికి. ఐఫోన్ అంత బేకార్ ఫోనే లేదు. దాన్ని వాడే కంటే సపరేట్ ఉన్నది దిమాగ్ ఖరాబ్. నేను అందుకే ఐఫోన్ కొనలే. వేరే వాళ్ళకి కొనిచ్చినా కానీ నేను కొనుక్కోలే. నేను శాంసంగే వాడుతా. ఇది ఎట్లా అంటే అట్లా వాడచ్చు, ఏడంటే ఆడ ఛార్జింగ్, ఏడంటే ఆడ రిపేర్ అవుతుంది. ఏం పోయినా తక్కువ పైసలు అవుతుంది. మొన్న మా బావ కింద ఎత్తేస్తే డిస్ప్లే పోయింది. 19,000, 19,500 అయినాయి డిస్ప్లేకి ఈ ఫోన్, నేను ఇప్పుడు వాడే ఫోన్. అదే ఐఫోన్ అయితే దగ్గర దగ్గర 30-40 వేలు కావాలి. మళ్ళీ ఒక మంచి ఫోన్ వస్తుంది. మళ్ళీ ఒక్కసారి ఫోన్ మార్కెట్లోకి వచ్చి ఆ ఒక 2-3 నెలలు 6 నెలలు వాడిన ఫోను ఆ సగం రేటుకే కొంటారు. ఫోన్కు వాల్యూ లేదు. ఉట్టిగా మీరు ఐఫోన్లో ఆడోడు 200లకే 300కి ఆన్లైన్లో అమ్ముతుండని ఉట్టిగా పైసలు కొట్టుకోకరు. ఈడే ఎగ్జాంపుల్ ఈ పోరడు. ఉట్టి ఇప్పుడు నేను చెప్పకపోతే ఆయనకి పైసలు కొడుతుండే. పైసలు గోవిందావు. ఇది చేసే పనే పాపం. రోజుకు 150 200 వస్తాయి. ఒక గిసొంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు ఈ చీటర్లు. చిన్న చిన్న పోరగాళ్ళకి ఏం తెలుస్తుంది? ఆయనకు 200 ఇంట్లో అడిగినా ఇస్తారు. అట్లా రోజుకు ఒక 20-30 మందిని మోసం చేస్తాడు. 10 మందికి 2000 అవుతాయి. అదే 50 మంది అయితే గోని పైసలా అవు గట్ల. అందుకోసమే మీరు ఇట్లాంటి ఆన్లైన్లో ఏమన్నా మాధ్యమాలల్లో తక్కువ రేటుకే ఫోన్ వస్తుందంటే ఆ చెప్పే కంటెంట్ని బట్టి కూడా ఉంటుంది. ఆడు ప్రాపర్గా షాప్ చూపెట్టి అడ్రస్ చెప్పి అవన్నీ చేస్తాడు. అసంటోని దగ్గర పోయి కొనుక్కోర్రి. కానీ నేను స్కానర్ పంపుతాను, ఫస్ట్ ఒక 200 పంపు, తర్వాత నేను నీకు ఫోన్ కొరియర్ చేస్తాను మీ ఇంటికి వస్తే. घर के पास ले बोला, होम डिलीवरी.
हाँ, होम डिलीवरी का कह रहा था।
Home delivery.
Home delivery मतलब कि वो मुंबई का आदमी है, जो भी है, वो वहाँ से होम डिलीवरी करवाएगा यहाँ पर।
Home delivery, ముంబై నుంచి ఢిల్లీకి హోమ్ డెలివరీ. ఢిల్లీ మార్కెటే, ఢిల్లీ बड़ी मार्केट ना यार, तू मुंबई काय को जा रहा है?
अरे।
ये बड़ा मार्केट है दिल्ली वाला।
इंस्टा।
हाँ, इंस्टा में आया, मगर फिर भी ఢిల్లీ పెద్ద మార్కెట్. ఇటు ఢిల్లీ ఇడిచిపెట్టి ముంబై నుంచి ఫోన్ తెప్పించుకుంటాను. इंस्टा में जो भी दिखता है वो सच नहीं होता है।
हाँ।
समझ में आया? ऐसे फालतू में पैसे वेस्ट मत कर।
ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కాలేజ్ పిల్లలు. మీ అందరు చూడుర్రి, 200 500 పంపు నీకు ఫోన్ పంపిస్తా అంటే మాత్రం ఒక్క రూపాయి పంపు. ఫస్ట్ నువ్వు ఫోన్ పంపరా బాబు, నా ఫోన్ ఇంటికి వచ్చి నేను డబ్బు ఓపెన్ చేసి అందులో చూసిన తర్వాత ఫోన్ ఉంటే నీకు పైసలు ఇస్తా. ఆన్లైన్లో అవిట్ల ఇవిట్లలో కొన్నోళ్ళకే ఫోన్లకు బదులు సబ్బులు వచ్చినాయి. ఆ మధ్యలో సబ్బులు పెద్ద పెద్ద కంపెనీల నుంచే సబ్బులు వచ్చినాయి. ఆడు ఫోను బాక్స్ ఓపెన్ చేసి చూసే వరకు వాళ్ళ టైడ్ సబ్బు అని, ఆ సబ్బు అని, ఈ సబ్బు అని ఫోన్ లెక్కనే ఉంటుంది ఇంత పెద్దగా. అటువంటి సబ్బులు పెట్టి పంపించారు. మీరు ఎట్లా నమ్ముతారు సార్? అవి నమ్మకూరి, అంత మోసం. అట్లాంటి ఆన్లైన్ అసలు ఆన్లైన్ మాధ్యమాలలో ఏదైనా కొనాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుర్రి. ప్రాపర్గా ఆన్లైన్లో అమ్మేటోళ్ళు వాళ్ళ అడ్రస్ చెప్తారు, వాళ్ళ ఊరు చెప్తారు, వాళ్ళ మొబైల్ నెంబర్ చెప్తారు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కింద వాళ్ళ వీడియోలలో పోయి స్క్రోలింగ్ చేసి చూడుర్రి. అందులో ఎవడన్నా నిజాయితీగా ఏమన్నా దందా చేసినవి కనబడతాయి. కార్లు కొన్నోళ్ళు, ఇప్పుడు నేనున్నా, నేను కారు అమ్మినాక వీడియో చేస్తాను. ఏదైనా వస్తువు అమ్మిన వ్యక్తి ఇప్పుడు మొబైల్ 200లకి అమ్మేటోడు ఒక 10 మందికో 20 మందికో ఇచ్చి ఉంటాడు కదా, అందులో కింద మనం స్క్రోలింగ్ చేస్తే ఆయన బయోడేటా కనబడుతుంది కదా. పుట్టిగా నమ్మి ఆ 200-200 మాత్రం మోసపోకుర్రి, అంత మోసమే. ఆన్లైన్లో మీరు అబ్జర్వ్ చేయర్రి. ఈ వాచ్ సార్ నా చేతికి తీయరాదు ఫోన్ చేతి వాచ్ ఆన్లైన్లో ఇది ఒరిజినల్ రేట్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది. నాకు ఒక ఆయన ఆస్ట్రేలియా నుంచి గిఫ్ట్ ఇచ్చింది, 4,75,000 వాచ్ ఇది. ఇక ఆయన అక్కడ 1+1 ఆఫర్ ఉందని కొన్నా అని నాకు పంపించిండు. ఆయన ఒకటి తీసుకున్నాడు, వాళ్ళ నాన్న కొట్టి నాకు ఒకటి అని పంపిండు. బాగా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర దోసాల ఈ వాచ్ పడబట్టి. ఆన్లైన్లో ఇదే వాచ్ ఢిల్లీలో 10,000 ఉంది ఇదే వాచ్. ఒక అట్లుంటుంది మోసం. అందుకే మీరు 200 300 స్కానర్కు పంపు, నేను నీకు అడ్రస్కు ఫోన్ పంపుతా అంటే మాత్రం దయచేసి పంపకూరి. కాలేజీ పిల్లలు, చదువుకునే పిల్లలు ఐఫోన్ పీసా మెదట్లకి వెళ్ళి తీసేయర్రి. పుస్తకం ముంగట ఉంటుంది కదా, పుస్తకం పెట్టుర్రి మెదట్ల, దాని తాతను కొనొచ్చు, ఐఫోన్ తాతను. అది మన చేతులు ఉంటాయి, ఐఫోన్ కాదు. ఐఫోన్ వాళ్ళ తాత ఉంటాడు అచ్చా, ఇంకా అప్డేట్ జెర్సీ ముంగట అప్డేట్ వర్షన్ తాతను కూడా మనం కొనుక్కోవచ్చు. పుస్తకం మెదట్లు ఉంటాయి, ఐఫోన్ మెదట్లు ఉంటే ఏం కొనలేము, ఏం చేయలేము. అది మెదట్లకి వెళ్ళి తీసేయరు ఫస్ట్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.